తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని కోరుతూ శనివారం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కోగిలి జయరాం రెడ్డి సేవా సంస్థ మరియు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వాడకాన్ని ఆపుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో భారీ ర్యాలీ చేశారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పచ్చ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం పట్టణ పురవీధుల్లో ర్యాలీ చేస్తూ ఎమ్మెల్యే చేతుల మీదుగా వ్యాపారులకు, ప్రజలకు గుడ్డ సంచులను పంచిపెట్టారు. Tiny Tots English medium school విద్యార్థులు పాల్గొని ప్లాస్టిక్ కవర్లు వద్దు, గుడ్ల సంచులు ముద్దు, ప్లాస్టిక్ వాడకాన్ని ఆపుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి కోగిలి జయరాం రెడ్డి సేవా సంస్థ చైర్మన్ కోగిలి సురేష్ రెడ్డి మరియు రోటరీ క్లబ్ అధ్యక్షులు తిరుమూరు సుధాకర్ రెడ్డి రెవెన్యూ అధికారులకు మెమోరాండం సమర్పించారు. ఈ ర్యాలీలో మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి, కమిషనర్ చిన్నయ్య, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ తాడిపత్రి ఆదినారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సుధాకర్ అన్న కొద్ది దగ్గర రండి.
పూర్వీకుడు మీరు చెప్పండి, సంచులు తెచ్చుకొని.
ఏ మళ్ళీ మధ్యలో అటు రాబాక. సురేష్ పక్కన ఒక్క షాట్ ఒక్క షాట్ ఒక్క షాట్ ఆగండి, ఒక్క షాట్. మరీ దూరం దూరంగా ఉంటాం. అయిపోయింది.
ప్లాస్టిక్ సంచులు వాడొద్దు, ప్లాస్టిక్ సంచులు వాడొద్దు, ప్లాస్టిక్ సంచులు వాడొద్దు, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, నిషేధిద్దాం.
ఇంతేనా? ఇంకా అందరూ వస్తే బాగుంటుంది. ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. ఆ ప్లాస్టిక్ ఉపయోగం నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. ప్లాస్టిక్ ఉపయోగం. Say no to plastic.
Say no to plastic.
Cloth bag. Plastic. Cloth bags. Plastic no అనండి. Plastic. No. Plastic. No. Plastic. No. Plastic. No.
Cover పారే ఆడే.
Say to no plastic.
ఏర్పాటు చేసుకున్నాం ఒకటన్నా షార్ట్ బాగా తీసుకున్నాం.
ర్యాలీ అయితే బాగానే వచ్చింది హరీష్.
ముద్దు ముద్దు గుడ్డ సంచులే ముద్దు. ప్రతి ఒక్కరూ గుడ్డ సంచులు వాడాలని ఈ సభ.
ఆయన దొరుకుని ముందు ఆయన ఆయన ఎవరు తెలియట్లేదు సార్. అయ్యా, ఇంక ప్రముఖులు రండి, పుర ప్రముఖులు కూడా రండి, ముందుకు రండి.
కురాణ.
ఓకేనా?
ఈరోజు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ అలాగే సూళ్లూరుపేట టౌన్లో నో ప్లాస్టిక్ ర్యాలీని నిర్వహించబడుతుంది. అది కోగిలి కౌగిలి జయరాం రెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్, అలాగే కోగిలి సురేష్ రెడ్డి గారు, అలాగే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించబడుతుంది. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది ప్లాస్టిక్ తక్కువ వాడకం ఇప్పటి నుంచి అయినా అందరిలో రావాలి. ప్లాస్టిక్ ఎక్కువ వాడకం వల్ల మనకు డ్రైనేజీల్లో ఎక్కడ పడితే అక్కడ డిస్పోజ్ చేయడం, దానివల్ల డ్రైనేజ్ సమస్యలు రావడం, మన ఆరోగ్యాన్ని మనమే క్షీణించుకునేలా చేస్తున్నాము. కాబట్టి మనకు అలాగే మనం ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ డిస్పోజ్ చేయడం వల్ల కూడా యానిమల్స్ వాటిని తిని వాటికి కూడా జీర్ణశక్తి తగ్గిపోవడం వల్ల యానిమల్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. అలాగే మన ప్రజలు కూడా ప్లాస్టిక్ తగ్గిస్తే దాన్ని కాటన్ బ్యాగ్స్ ద్వారా అందరూ వాడకం స్టార్ట్ చేయాలని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికే ఈ ర్యాలీని మనం ఈరోజు నిర్వహించబడుతున్నాం. దీనివల్ల కొంతమంది అయినా చేంజ్ వచ్చి ప్లాస్టిక్ వాడకం మన నియోజకవర్గంలో మొదట స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మన ప్రజలందరూ కూడా ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని కాస్త తగ్గిస్తే ఆ చాలా సంతోషం. అలాగే ఆ పొడి చెత్త, తడి చెత్త అన్నట్టు రెండుగా డివైడ్ చేసి దాన్ని కూడా విడివిడిగా వేసి మన హెల్త్ని, మన మన చుట్టుపక్కలని, మన వాతావరణాన్ని మనం హైజీన్గా పెట్టుకోవడం మన ప్రతి ఒక్కరి బాధ్యత. ఎవరో వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చేస్తారు లేదా ఎవరో వచ్చి చేస్తారు అని ఎదురు చూసే కంటే మనలో మనకే మార్పు రావాలి. ప్లాస్టిక్ వాడకం అలాగే ఈ చెత్తని డిస్పోజ్ చేయడంలో మార్పులు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన సౌకర్యం కోసం ఇంట్లో నుంచి ఒక చిన్న కవరు బజార్ తీసుకునేదానికి కూడా మనకు ఓపిక ఉండడం లేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెచ్చే ప్లాస్టిక్ బ్యాగ్ ఎక్కడికి వెళ్తున్నది ఆలోచించడం లేదు. ఫార్టీ పర్సెంట్ మనం వాడే ప్లాస్టిక్ రీయూజబుల్ కాదు, మొత్తం భూమిలోకో నీళ్ళలోకో వెళ్తా ఉంది. అది రీయూజబుల్ కాదు, మొత్తం నాశనం చేస్తూ ఉంది. ఈ దృష్టిలో పెట్టుకొని వాడకాన్ని తగ్గించి పది మందికి తెలియజేస్తారని ఆశిస్తూ ఈ ర్యాలీ ద్వారా మేము చేసే చిన్న ప్రయత్నం అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. దీన్ని సహకరించిన రోటరీ వాళ్ళకి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, చైర్మన్, మీడియాకు అందరికీ మా ధన్యవాదాలు. ఎస్పెషల్లీ మిత్రుడు హరీష్ మొదటి నుంచి కష్టపడ్డాడు ఈ ర్యాలీ కోసం. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
నిషేధిద్దాం, నిషేధిద్దాం, నిషేధిద్దాం. గుడ్డ సంచులనే, గుడ్డ క్లాత్ సంచులనే, గుడ్డ సంచులనే, గుడ్డ సంచులనే. సూళ్లూరుపేట ప్రజానీకానికి, సమాజానికి విజ్ఞప్తి, వ్యాపారస్తులందరూ కూడా దయచేసి ఇక మీదట మీ అంగళ్ళలో అమ్మేటువంటి వస్తువులకు ప్లాస్టిక్ వినియోగం ఆపేయండి. ప్లాస్టిక్ని ఎవరు కూడా ఉపయోగించుకోకుండా మీరు కూడా ఉండి వాళ్ళకు కూడా చెప్పి గుడ్డ సంచులు తెచ్చుకోమని, సంచుల్లోనే మీరు అమ్మేటువంటి వస్తువులను వేసి పోయే వేసిచ్చే విధంగా మీరందరూ కూడా సమాజానికి సహాయం చేయాలని, ఆ ప్లాస్టిక్ వాడకం వల్ల మన ఆరోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయని, పొల్యూషన్ పెరిగిపోతుందని మనం అందరం కూడా గుర్తించాలి. అందుకనే ఈరోజు కోగిలి జయరామరెడ్డి చారిటబుల్ సేవా సంస్థ మరియు రోటరీ క్లబ్ సూళ్లూరుపేట సంయుక్తంగా ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారి సౌజన్యంతో వారి యొక్క పుర ప్రముఖులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ యొక్క ర్యాలీని ముఖ్యంగా Tiny Tots public high school correspondent మరి ధనంజయ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన స్కూల్ నుంచి బిడ్డలందరినీ కూడా తీసుకొచ్చి ర్యాలీలో పాల్గొనేటట్టుగా చేసినందుకు, అందరూ కలిసి ఒక చైతన్యాన్ని తీసుకురావాలని సూళ్లూరుపేట పట్టణంలో నాందిగా నాంది ప్రస్తావన ఈరోజు చేయడం జరిగింది. దయచేసి మిత్రులారా, వ్యాపారస్తులారా, మీరందరూ గుర్తుపెట్టుకోండి, ప్లాస్టిక్ వాడకాన్ని మనం పూర్తిగా నిషేధిద్దాం. ఈ మాట మన రాష్ట్రం అంతా కూడా సూళ్లూరుపేటలో మొదలైంది, మన రాష్ట్రం అంతా కూడా వ్యాపించింది అనే విధంగా మనం అందరం కూడా.